నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మన తోటలో అందరికీ ఇష్టమైన ఒక స్టాండ్ అండి. నేను ఇవాళ ఈ వీడియో అయితే చేద్దామని అనుకోలేదు. అవన్నీ తీసి పక్కన పెట్టాక అరే చాలామంది అడుగుతున్నారు కదా, వీడియో చేస్తే బాగుండు కదా అనిపించిందండి. సగంలో ఆపి మనీ వచ్చి వీడియో అయితే చేయటం జరుగుతుంది. నేను చాలాసార్లు ఈ వీడియోని చేశానండి. అయినా సరే ఆ స్టాండ్ చూసినప్పుడల్లా నన్ను ఆ స్టాండ్ ఎలా చేశారు మాధవి గారు అని అడుగుతూ ఉంటారండి. అయితే అది తర్వాత నేను చూపించడానికి ఎలాగా అవ్వదు కదండి. ఇది వాటర్ బాటిల్ పై భాగం అండి. మనకి ప్రతి బాటిల్ని నేను పెయింటింగ్ వేసి సగం కోసి వాటికి పెయింటింగ్ వేస్తూ ఉంటాను. మీకు కనిపిస్తున్నాయి కదండి అవి. వాటికి వచ్చిన పై భాగాలనే నేను ఒక స్టాండ్గా అమర్చుకున్నానండి. దీనికి అయిన ఖర్చు నాకు ఇరవై రూపాయలు. చూడటానికి ముచ్చటగా ఉంది, ఇది నేను చేశానన్న ఆనందం కదండి. అయితే మీకు ఇదివరకు చాలాసార్లు చూసే ఉండొచ్చు. అయితే తయారు చేశాక ఇది ఎలాగుందో అన్నది ఐడియా కూడా మీకు వస్తుంది. నేను ఇవాళ దీన్ని రీపోర్ట్ అయితే చేస్తున్నానండి. ఎందుకంటే వేర్లు ఎక్కువైపోయి, చిన్న కుండీలు కదండి, వేర్లు ఎక్కువైపోయి మనం కోకోబీట్ కూడా వేయలేదు ఇదివరకు, దాని మీద ఎక్కువ వేర్లు అల్లేసుకుని ఉన్నాయండి. మొత్తం రీపోర్ట్ అయితే చేసేసాను. ఇప్పుడు మనం కొంచెం కోకోబీట్ వేసిన మట్టి ఉంది కదండి, దాన్ని కలుపుకొని వేద్దామండి. మనకి ఇది చాలా అందంగా ఉంటుంది. కానీ నేను దీంట్లో ఫస్ట్ ఫస్ట్ మెంతికూర అయితే వేసానండి, చాలా బాగుంది. కానీ మనకి ఆకుకూరలు ఎక్కువగా తినం కదండి. ఎన్ని రకాల ఆకుకూరలు ఉన్నాయండి మన తోటలో, ఒక పది పదిహేను ఆకుకూరలు అయితే ఉన్నాయి రకాలు. ఖాళీ చేసి మీరందరూ చెప్పినట్టుగానే వీటికి ఒక చిన్న ప్లాన్తో డెకరేషన్ మొక్కలను అయితే అమర్చుకోవడం జరిగిందండి. చూడటానికి అందంగా చేసి మన తోటలో ఒక పక్కనైతే పెడదాము. ఇలా కూడానండి మనం చాలా కుండీలు చేసాం కదండి, చాలా మొక్కలు కూడా ఉన్నాయి. అయితే అందంగా కూడా అలంకరించుకోవటం జరిగింది. వాటిని చేసే పద్ధతి ఏంటంటే అండి, ఒక వా చిన్నదే కూల్ డ్రింక్ బాటిల్ అయితే అమరుస్తున్నానండి దీనికి అండి. ఇది షాంపూ బాటిల్ అండి. ఈ బాటిల్ని ఇలా నేను అమర్చుకుని మయాన్ని వీటిని అయితే ఇలా ఇలాగా కుండీ తయారు చేసుకోవటం జరిగింది. చూడటానికి ఇలా మనం థర్టీన్ వైన్స్ అయితే వేసామండి. అలానే ఇది సింగోనియా కోసం అండి. మరి వీటి పేర్లు అయితే అప్పటికప్పుడే మర్చిపోతూ ఉంటాను. అలా వీటికి కూడా ఒక కర్ర సహాయం కానీ, ఒక గొట్టం సహాయం కానీ, లేదంటే ఒక చిన్న పది రూపాయల డ్రింక్ బాటిల్ కానీ నేను ఉపయోగించి దీన్ని అయితే ఇలా నేను అమర్చుకోవటం జరుగుతుందండి. ఇవేమో వాటికి వేద్దాము అండి. నేను ఒక ఒక్క బాటిల్ అయితే తీసుకున్నానండి. ఈ ఒక్క బాటిల్ని ఇలా కొంచెం పైకి ఎక్కువ ఉండేటట్టు చేశాను. ఇందులో సిమెంటు రాళ్ళు వేసండి. ఒక అంగుళన్నర గొట్టం ఉంటుందండి, ఆ గొట్టాన్ని అయితే అమర్చానండి. ఇలా అమర్చుకుని దీన్ని సిమెంట్ అయితే వేసేసానండి. వేసాను కదా, ఇక్కడ కన్నం అయితే పెట్టానండి. ఎందుకంటే ఇక్కడ వరకు సిమెంట్ ఉంది మనకి. ఇక్కడ కన్నం పెట్టాను. ఇక్కడ కన్నం పెట్టి ఇప్పుడు మనం దీంట్లో మట్టి వేసుకుని కొన్ని మొక్కలైతే వేసుకుంటామండి. వేసుకుని అప్పుడు మనం అంచెలు అంచెలుగా ఇలా మనం ఇలా అమర్చేసుకుని మనం ఇక్కడ ఏ సైజుకి ఆ సైజు మొక్కలనైతే వేసుకోవటం వలన చూడటానికి అందంగా ఉంటుంది. ఇదేంటో తెలుసా అండి, మనం ఈ గొడుగు పెట్టాం కదండి, ఈ గొడుగు కింద భాగం అండి ఇక్కడ నేను ఉపయోగించుకున్నాను. ఇది ఉపయోగించుకున్నాను. ఇది మన కోకోకోలా కంపెనీ వాళ్ళు ఇచ్చిన గొడుగు అండి. ఇది మన షాప్ ఉన్నప్పుడు దాన్ని ఈ వేస్ట్ని ఎలా ఉపయోగించాలని ఆలోచించి ఈ గొట్టాన్ని అయితే ఇలా వాడానండి. ఇప్పుడు మనం మట్టి వేసేసుకుని ఇందులో నేను పైడర్ ప్లాంట్లు అయితే వేసానండి. వీటిని చాలా వేర్లు అయితే వచ్చేసాయి. వాటిని నేను కట్ చేసేసుకుందాం కట్ చేసేసుకున్నాను. ఇలా అడ్డదడ్డాలుగా పెరిగిపోయింది. అందుకే ఈ మధ్యలో దీన్ని చూపించట్లేదు. ఇప్పుడు కూడా మీకు వీడియో చూపించకపోదామని అనుకున్నాను, కానీ ఇది అమర్చుకునే విధానం చూస్తే మీరు ఎవరన్నా చేసుకునే వారికి కొంచెం సులువుగా ఉంటుందన్న ఉద్దేశంతో మన ఈ వీడియో నేను సగంలో ఆపి వీడియో చేయటం జరిగిందండి. ఇలా ఉందండి, ఇలా చాలా గత్తరబెత్తరగా ఉంది. దీన్ని ఇక్కడ సగానికి కోసేసాను. ఇలా కోసేస్తే ఇక్కడ వేర్లు ఉంటాయి కదండి, ఇవి మనకి బాగుంటాయి. ఇది స్పైడర్ మ్యాన్ కూడా కాదండి, ఇది స్పైడర్ మ్యాన్ అయితే కిందకే గుత్తులు గుత్తులుగా వస్తాయి. ఇది మరి అప్పుడే మర్చిపోతానండి, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. మనం ఇప్పుడు మనం కలిపిన మట్టి ఉంది కదండి, ఆ మట్టి అయితే వేసేద్దాం. ఇదంటే చాలా మందికి ఇష్టం అండి, కానీ ఈ మధ్య ఇలా నేను చూపించట్లేదు, బాగాలేదని దీనికి దీని ఏమీ వేయలేదండి. చూడటానికి చాలా చిరాకుగా ఉంది. ఒక పక్కనైతే పెట్టేశాను. మనీ ఇప్పటికైతే అవిందండి. అయితే మనం ఈ కట్ చేసేసాం కదండి, ఇప్పుడు మనీ ఇవి చిన్నగా అందంగా ఉంటాయి. బాగా పెరిగిపోయి చాలా చాలా వరస్ట్గా అయిపోయిందండి ఇది. ప్రతి ఒక్కరూ కూడా ఇదేనండి మీ మీ తోటలో హైలైట్. ఎందుకంటే ఇంతకంటే ఏమీ లేక, ఇంతకంటే అందమైనవి మన తోటలో లేక ఇవే అందంగా ఉన్నాయి అనేవారండి. అయితే ఇప్పుడు మన కృష్ణయ్య వచ్చాడు కదండి, కృష్ణయ్య బాగున్నాడు అంటున్నారు. అలా అంచెలంచెలుగా మనం వెదుగుదామండి. ఒకేసారి అన్నీ రావాలంటే రావు. చాలామంది మాకు అవి లేవు, మాకు ఇవి లేవు అంటుంటారు. అసలు అలా అనకండి, మనం ఉన్నంతలోనే అందంగా అలంకరించుకున్నాం అనుకోండి తప్ప మాకు అలా లేదు ఇలా లేదని బాధపడకూడదు.
ఎంత చెట్టుకి అంత గాలి అండి, అంతే. ఉన్నంతలోనే సర్దుకునే గుణం ఉంటే మన జీవితం హ్యాపీగా ఉంటుంది. లేదు అంటే ఎప్పుడు మనకి బాధలో బందీఖానాలాగే ఉంటాయండి. ఏదైనా మన మంచికే అనుకోవాలి, అంతే. నేనైతే మాత్రం ఎప్పుడు కంగారు అయితే పడనండి. ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు అవుతాయి, అంతే. చూసారా, ఇలా వేసేసామండి. ఇలా వేసేసి వీటికి మనం కంపోస్టు అన్నీ కలిపిన మట్టే కదండి. ఇప్పుడప్పుడే వీటికి ఏమి ఇవ్వాల్సిన లేదు. ఇది కోకోబీటు, పశువుల ఎరువు, తర్వాత వర్మీ కంపోస్టు ఇన్ని వేసి కలిపి ఉంచిన మట్టి అండి, రెడీగా ఉంచాను. అందుకే ఇవాళకైతే ఇలా జరిగింది. ఇవాళకి ఇలా పూర్తయిందండి. మనం ఇది ఇలా వేసేసాం కదండి. ఇప్పుడు మనం ఇక్కడ ఒక గొట్టం, రెండు గొట్టాలు అతుకుంది కదండి, ఈ అతుకులో ఉండిపోతుందండి ఇది. దీనికి కూడా ఇక్కడ కన్నం పెట్టాము. పెయింట్ అయితే మరి ప్రస్తుతానికి ఇప్పుడు వద్దు, తర్వాత ఎప్పుడైనా వెయ్యొచ్చు. ఇలా మట్టి వేసేస్తే కదలకుండా ఉంటుంది. ఇవి డెకరేషన్కి వాడతారు కదండి, అవండి. మన మన దగ్గర చాలా పెద్దది ఉండేది, వచ్చి వాళ్ళకల్లా కొంచెం కొంచెం ఇచ్చేస్తుంటే ఇన్ని అయిపోయినాయండి కదా. పోనీలేండి, మన పేరు చెప్పుకొని చక్కగా మొక్కలైతే పెంచుకుంటారు. మనకే మనీ ఇవే పెరుగుతాయండి బోలెడు. చిన్న చెట్టు ఉంటే మనకి బోలెడు అయితే అయిపోతాయండి ఇవి. ఇవి వరలక్ష్మి మేడం గారు తెచ్చారండి. మన దగ్గర ఏమో అంబోజీపేట నుంచి తెచ్చాను, అది భవానీ గారికి ఇచ్చేసాను. ఈ వరలక్ష్మి మేడం గారు తెచ్చారు, రెండు తెచ్చారండి. ఈ రెండు కూడా ఇందులోనే వేసేసాను నేను. అయితే చాలా పెద్దవి ఉండేవండి, ఆ రెండు కూడా ఇలా అయిపోయినాయి. ఇప్పుడు బాగుంటాయండి. మట్టి మంచిది ఇచ్చానుగా. కింద మనం ఎల్లో గ్రీన్ వచ్చింది కదండి, ఇక్కడేమో గ్రీన్ వచ్చింది. తర్వాత మనం రెడ్ అయితే వేద్దామండి. షాంపూ బాటిల్ అండి, ఈ షాంపూ బాటిల్ని మయాన్ని అయితే వేస్తున్నా. ఇదండి ఇలా ఉంటుంది. సరే, ప్రతి దానికి కూడా కన్నం అయితే ఉందండి. కన్నం లేకపోతే మాత్రం పనికిరాదు. మనీ మనం వేసేద్దాం. విపరీతంగా ఎన్ని అయిపోయినాయో అవన్నీ కూడానండి కంపోస్ట్లో వేసేయటమేనండి. ఎందుకంటే భలే బలం అవుతుంది ఇది. మనం ఇవి క్యాబేజీ కంపోస్ట్ చేసాం కదండి, అందులో వేసేద్దామండి. సూపర్ కంపోస్ట్ అయితే అయిపోతుంది. మన మొక్కలకి మంచి బలం అండి ఇవి. మరి ఎవరైనా వస్తే ఇలాంటి మొక్కలైతే అడగరండి. అబ్బే ఎన్ని ఉన్నాయో ఇవి. ఇప్పుడు అవన్నీ కూడా కంపోస్ట్లో వేసేద్దామండి.
ఇంకా మనీ ఇలా పెరుగుతూనే ఉంటాయి. ఇవి చూడటానికి కలవ పువ్వుల్లా ఉన్నాయండి. ఇలా మనకి రెడ్ గ్రీను కలిపి వచ్చింది. చాలండి, ఎక్కువ వేస్తుంటుంటే ఇవి కలిసిపోయి చాలా గందరగోళంగా అవుతుంది. ఇంకా చాలు. ఇలా మట్టి అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు మనీ మనం ఇంకొక ఏదో ఒకటి వాటర్ బాటిల్ అయినా స్ట్రాంగ్గా ఉన్నదైతే ఏదైనా తిక్కుగా ఉంటే అండి బాగుంటుంది, లేదంటే కిందకు నొక్కడిపోతుంది. ఇది కూడా షాంపూ బాటిల్ అండి. ఇలా చేసుకోవాలని ఉంటుంది, ఎలా చెయ్యాలి అని సతమతం అవుతూ ఉంటారు. మన పాత వీడియోలు ఉన్నాయండి, కానీ మరి కొత్తగా మన చాలామంది కలిశారు కదండి, వారు చూస్తారని మన వీడియో అయితే చేయటం జరిగింది. ఇప్పుడు మరి ఇంకొకటి మనం ఇంకొక వరుస అయితే వేసేద్దామండి. మన తోటలో పిచ్చుకలకి ఏం దొరుకుతాయో తెలియదు కానండి, వీటి అల్లరి అంత ఇంత కాదండి. నేను ఇక్కడ ఇక్కడ రెడ్ గ్రీన్ వేసాం కదండి. ఇప్పుడు మనం ఇక్కడ ప్రత్యేకంగా ఇది కూడా షాంపూ బాటిలేనండి. అలాంటిది లేకపోతే మనం ఇలా ఒక వాటర్ బాటిల్ని కూడా ఇలా కొంచెం తిక్కుగా ఉన్నదాన్ని ఒక కూల్ డ్రింక్ బాటిల్ని అయితే తొడుగుతున్నాను. ఇలా చిన్న చిన్న మొక్కలు ఎక్కడ దుక్కుని నాటుకుంటే మనకి ఈ స్తంభంలోంచి తీయకుండా ఉంటారు. ఇక్కడ మనకి ఇంక చిన్న గొట్టం ఉంది, ఇలా అమర్చి గడ్డి గులాబీలు అయితే వేద్దామండి. ఓకేనా? మనకి ఇక్కడ అన్ని రకాల టే ఇక్కడ నాసు ఇక్కడ అన్ని రకాల గడ్డి గులాబీలు అయితే ఉన్నాయండి. కానీ గడ్డి గులాబీల కంటే నాకు రేక తీస్తున్నాను. ఈ రేక అయితే ఎక్కువ పువ్వులు అయితే పూస్తుందండి, అందుకే రేక అయితే తీసుకుందాము. సాయంకాలం వరకు కూడా రేక అయితే ముడుచుకుపోకుండా ఉంటుంది. చూసారా, ఇలా వేసేద్దాం. ఇవి చూసారు కదా, పని అయ్యేటప్పటికి చీకటి అయితే పడిపోయిందండి. మనం ఎప్పుడు మొదలుపెట్టినా చీకటి పడేటప్పటికి వీడియో పూర్తవుతుందండి. ఇవాళ అయితే నేను అనుకోలేదు కదండి, కొంత ఆలస్యంగా మొదలుపెట్టాను, అయినా కానీ వీడియో అయితే పూర్తి చేసేసా. చీకటిగా వస్తుందా? ఇలా వేసండి. మనం ఇప్పుడు వాటర్ అయితే వేసేద్దామండి. అయితే మీకు ఇప్పుడు ఇవాళ అయితే ఇది అందంగా కనిపించదండి, కొంచెం చిగుర్లు వచ్చాక అప్పుడు అందంగా కనిపిస్తుంది. మనం ఫుల్ మొత్తం ఇవన్నీ కూడా నీళ్ళైతే వెయ్యాలండి, పూర్తిగా ఫుల్గా వేసి నీడనైతే పెడదామండి. బాగుందా?
ఎలా ఉంది అన్నదే మీ కామెంట్లో తెలియజేయటం మర్చిపోకండి. మరి ఇదేనండి ఇవాళ వీడియో. చూసారు కదండి, ఒక చిన్న ఆలోచనతో ఒక పది ఇరవై రూపాయలతో ఎంత బాటిల్ తీసుకుంటున్నామండి. ఇరవై రూపాయలకి ఇరవై రూపాయల నుంచి ఒక కుండీ చేసామండి. ఆ కుండీ చేశాక ఆ కుండీలో ఒక మొక్క వేసుకున్నామండి. ఈ పై భాగం మనకి వేస్ట్. ఈ పై భాగానికి నేను ఒక బాటిల్ని అమర్చుకుని లేదంటే కూడా అందంగా అలంకరించుకున్నామన్న ఆనందంగా ఉంటాము. ఇలా మనం ఉపయోగించుకోవటం వలన కుండీల ఖర్చు కూడా తగ్గుతుంది. మీకు వేస్ట్ అనుకున్న వాటిని ఇలా ఉపయోగించుకోండి. నేను ఇది ఫస్ట్ ఎప్పుడో చేశానండి. నేను ఈ కుండీల్లో కూడా మొక్కలు చాలా బాగున్నాయి. మనకి ఇవి ప్రత్యేకంగానే ఒక ఎనిమిది ఎన్నో ఉన్నాయి. ఇందులో కూడా మొక్కలు వేసుకున్నాను, చాలా బాగుంది. చూశారు కదా, మన ఇది మరువం అండి. మరువం కూడా ఎంత బాగా వచ్చింది కదండి. చక్కగా ఈ కుండీలో కూడా మరువం మొక్క మనకు బాగా పెరుగుతుంది. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్ బాయ్. లోక సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. బాయ్ చిన్నారులు, బాయ్ బాయ్ తల్లులు.